ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ రంగం అనేది ఎలా ఉంది అసలు?
ప్రపంచం మొత్తం ఎలా ఉందో మనకు సంబంధం లేదు madam. But Hyderabad market the best marketing present. ఎందుకంటే రియల్ ఎస్టేటే చేయాలనే ధ్యేయంతో పనిచేస్తే మీరు ఒక 10 ఇయర్స్ కానీ ఇప్పుడు చేయగలిగితే 100 కోట్లు సంపాదించే కెపాసిటీ ఉంది హైదరాబాద్.
మీరెందుకు కష్టపడే తత్వం ఉంటే కోటీశ్వరులు చేస్తాను అనే బాధ్యత తీసుకున్నారు మరి?
ఎందుకంటే మీరు కోటీశ్వరులు అయితేనే నేను కోటీశ్వరులు అవుతాను. అంటే మీ డబ్బుతో నా డబ్బు ముడిపడింది కాబట్టి.
రియల్ ఎస్టేట్ రంగంలో సక్సెస్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు, ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి కదా?
ఉంటాయి. రియల్ ఎస్టేట్లో మెయిన్ ఫెయిల్యూర్ ఏంటంటే మేడం, మొహమాటం మేడం.
మొహమాటం అసలు ఉండకూడదు.
నేను 1.5 కోటి అప్పు కావడానికి కూడా కారణం మొహమాటమే. ఎందుకు?
నమస్తే, welcome to Suman TV. నేను మీ హరిత. జాబ్ చేస్తూనే సైడ్ ఇన్కమ్ కావాలనుకుంటున్నారా? అయితే కష్టపడే తత్వం మీలో ఉంటే మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తామంటున్నారు ఒక real estate company director Suresh Kumar Reddy. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే సురేష్ కుమార్ రెడ్డి గారు.
నమస్తే మేడం.
మీ గురించి చాలా విన్నాం, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. చాలా తక్కువ టైంలో ఎక్కువ సక్సెస్ సాధించారు. చిన్న సాలరీ నుంచి ఇప్పుడు కోటీశ్వర్లు అయ్యారు. అది ఎలా సాధ్యం? మాకు కూడా చెప్తే మేము కూడా అవుతాంగా.
అలా ఏం లేదు మేడం. యాక్చువల్గా ఏంటంటే నేను రియల్ ఎస్టేట్కి రాకముందు, అంటే నేను రియల్ ఎస్టేట్కి వచ్చింది కరోనా టైంలో మేడం. సో కరోనా టైంలో అసలు రియల్ ఎస్టేట్ గురించి ఆలోచించడమే పెద్ద గొప్ప విషయం. కానీ అలాంటి టైంలో ఉన్న శాలరీ ఏదైతే నాకు 1.5 లక్షల జీతం వస్తున్నప్పుడు శాలరీ వదిలిపెట్టి ఫుల్ టైం కూడా వచ్చాను నేను.
ఓకే, అప్పుడు 1.5 లక్షలు.
సో అప్పుడే 1.5 లక్షల జీతం తీసుకున్న వాడిని ఆ జాబ్ వదిలిపెట్టి ఫుల్ టైమ్గా టేకప్ చేశాను. టేకప్ చేసే ముందు కూడా నా రీజన్ ఏం లేదు మేడం. ఎందుకంటే బిఫోర్ కరోనా, అంటే కరోనా రాకముందు ఒక 6 మంత్స్ ముందు ఇదే రియల్ ఎస్టేట్లో నేను 1.5 కోటి అప్పుతో ఉన్నాను. సో ఆ 1.5 కోటి అప్పు దింపడానికి నాకు వేరే సోర్స్ ఏం కనపడలేదు. అంటే ఉన్న జాబ్ కంటిన్యూ చేసినా కూడా నా వడ్డీకి సరిపోతుంది. సో అటువంటి టైంలో నేను మార్కెట్లో నేను ఇది కావాలన్నా నా అప్పు తీరాలన్నా రియల్ ఎస్టేట్ ఒకటి నాకు మార్గం. సో అలాంటి క్రమంలో నేను ఏదైనా ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఒక కార్పొరేట్ రియల్ ఎస్టేట్ కంపెనీ నాకు కనపడింది. సో అది హైదరాబాద్లో. సో నేను ఉండేది కర్నూలులో. బట్ కర్నూలులో నుంచి హైదరాబాద్కి వచ్చి నేను రియల్ ఎస్టేట్ చేయగలనా లేదా, నాకు అది కరోనా టైంలో నాకు అయినా వేరే ఆప్షన్ లేదు నాకు.
అది కరోనా టైంలో.
కానీ రియల్ ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడ అంటారు కదా పెద్దలు. కాబట్టి నేనేంటంటే రియల్ ఎస్టేట్ కంపెనీలో ఏ కంపెనీలో అయినా కానీ జాయిన్ కావాలనే ఉద్దేశంతో కరెక్ట్గా ఆపర్చునిటీ దొరికిందండి. ఆ టైంలో నేను దొరికిన వెంటనే నేను జాయిన్ అయ్యి నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసే ముందు ఏంటంటే నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నాను మా ఆవిడకి చెప్పడానికి కూడా భయపడేవాడిని. సో ఆల్రెడీ ఆ అదే రియల్ ఎస్టేట్‌లో 1.5 కోటి రూపాయలు అప్పు చేసినాం.
ఎందుకంటే ఆల్రెడీ 1.5 కోటి పోయారు కాబట్టి.
మళ్ళీ రియల్ ఎస్టేట్‌కి పోతున్నామంటే ఇన్నది కాబట్టి ఆమెకేం చెప్పానంటే ఇన్సూరెన్స్ కంపెనీలో మేనేజర్ క్యాడర్‌లో ఉన్నాను కదా! సో, అందుకని 20 సంవత్సరాల నుంచి చేస్తున్నా, బోర్ కొట్టింది. అందుకే ఫీల్డ్ చేంజ్ చేస్తున్నా. రియల్ ఎస్టేట్ ఫీల్డ్‌కి పోతున్నా అన్నాను. సో, రియల్ ఎస్టేట్ ఫీల్డ్ అనే కానీ జాబే మేనేజర్ క్యాడర్, సేమ్ క్యాడరు. కానీ పని చేయాల్సింది మాత్రం హైదరాబాద్‌లోనే అబద్ధం చెప్పేసిన. సో రిస్క్ అనిపించింది మేడం.
అంటే ఆ టైంలో మీకు రిస్క్ అనిపించలే?
కానీ రిస్క్ అంటే ఆల్రెడీ నేను రిస్క్‌లో ఉన్నా. ఇంగా దాంతో పోలిస్తే ఇదేం పెద్ద రిస్క్ అనిపించలేదు.
హ్మ్. అదే కరోనా టైంలో ఎలాంటి సిట్యుయేషన్స్ మనం ఫేస్ చేసామో ఇంకా చెప్పనక్కర్లేదు.
ఆ! కరోనా టైంలో. ఆబ్వియస్‌లీ ఇంగ తెలియదు మేడం. బట్ దాని నుంచి బయటపడాలంటే వేరే ఆప్షన్ లేదు నాకు.
హ్మ్.
సో, కరోనా ఎప్పుడు పోతుందో లేదు. బట్ మనం ఈ అప్పు చేసిన అప్పును దింపాలి కదా నేను. వేరే ఆప్షన్ లేదు. సో, అటువంటి టైంలో ఇంట్లో ఆమెకి అబద్ధం చెప్పేసి నేను రియల్ ఎస్టేట్‌ని టేకప్ చేశాను madam Hyderabad. So, Kurnool, Hyderabad, Kurnool, Hyderabad travels మాదిరి అంటే కారులో మీరు నమ్ముతారో నమ్మరో ఎక్కడ పనుకుంటున్నానో తెలీదు, ఎక్కడ ఉంటున్నానో తెలీదు. 57 రోజులు నాన్ స్టాప్‌గా తిరిగి 58 రోజు ఇంటికి ఇన్నోవా కారు 26 లక్షలు పెట్టి ఇన్నోవా కారు కొన్నాను మేడం నేను.
హ్మ్.
సో, 58
అప్పుడు హెల్త్‌ను కూడా రిస్క్‌లో పడేసినట్టే కరోనా టైమ్ అంటే.
సో, టోటల్‌గా అంటే ఇంగ నేను టోటల్‌గా అన్నీ వదిలేసాను మేడం.
ఆ!
అంటే కరోనాతో నాకేమవుతుంది అవన్నీ వదిలేసాను. బట్ నాకు అర్జెంట్ నాకు గోల్ పెట్టుకొని నాకు డబ్బులు కావాలి అర్జెంట్.
ఓకే. మీకు గోల్ పెట్టుకున్నారు. అది ఆ!
ఇప్పుడు ఆ టైంలో నాకు డబ్బులు కావాలి మేడం. సో, డబ్బులు కావాలన్నప్పుడు ఇప్పుడు నేను ఆల్రెడీ లైవ్‌లో ఉండి కూడా డబ్బులు లేకపోతే ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. బట్ మనం బయటికి రావాలంటే డబ్బు కావాలి. ఆ టైంలో నేను డెసిషన్ తీసుకున్నాను. వితిన్ 2 మంత్స్‌లోనే నేను అంటే ఆ ఇన్నోవా కొనడము. ఇన్నోవా కొన్న తర్వాత నేను చెప్పాను మేడం అందరికి. అంటే ఇన్నోవా కొన్న తర్వాత చాలామంది అడుగుతారు కదా! సో, కరోనా టైంలో ఆల్రెడీ ఇంకో కారు ఉంది స్విఫ్ట్ కారు.
హ్మ్.
దాన్ని వదిలిపెట్టి అది ఆల్రెడీ ఉంది. సో, ఇంకొక కారు ఇన్నోవా కారు కొన్నాను. అది 1.5 కోటి అప్పు పెట్టుకొని కూడా ఆ కారు ఎందుకు కొన్నానంటే మార్కెట్‌లో నేను సాధించినాను ఏదన్నా అనంటే నాతో పాటు వస్తారు జనాలు.
అవును.
సో, అటువంటప్పుడు నేను ఇన్నోవా కొనడం జరిగిందనమాట. సో, ఆ ఇన్నోవా కొన్న తర్వాత చాలామంది నన్ను అడిగారు. సో, ఏమని అడిగారంటే, అన్న నువ్వు ఇన్నోవా ఎందుకు కొన్నావు? నువ్వేం చేస్తున్నావు? ఏం కథ? అంటే అలా ఎలా కొన్నాను ఏం కథ అనేది హైదరాబాద్‌కి వచ్చి వాళ్ళకి రియల్ ఎస్టేట్ చూపించి నాతో పాటు జర్నీ చేపించి ఈ రోజు కర్నూలులో 15 మంది కోటీశ్వరులు తయారయ్యారు మేడం.
మీతో పాటు.
మాతో పాటు.
ఓకే. అంటే ఎవరికైనా స్వతహాగా నేను బాగుపడాలని ఉంటుంది కానీ, 10 మందిని బాగు చేయాలన్న ఉద్దేశం చాలా తక్కువ మందిలో ఉంటుంది.
సో అవును. ఉంటది. అవును మేడం.
మీరెందుకు కష్టపడే తత్వం ఉంటే కోటీశ్వరులను చేస్తాను అనే బాధ్యత తీసుకున్నారు మరి?
సో, బేసిక్‌గా నా దాంట్లో దీనిలో నా సెల్ఫిష్‌నెస్ కూడా ఉంది మేడం.
ఆ!
ఎందుకంటే నేను మిమ్మల్ని ఊకే కోటీశ్వరులను తయారు చేయలేను. ఎందుకంటే మీరు కోటీశ్వరులు అయితేనే నేను కోటీశ్వరుని అయితాను. అంటే మీ డబ్బుతో నా డబ్బు ముడిపడింది కాబట్టి మిమ్మల్ని ఓపెన్‌గా మేడం.
ఓపెన్‌గా చెప్పేస్తున్నారు. హ్మ్.
Open madam. అంటే మీతో పాటు నా లైఫ్ ముడిపడింది. మీ లైఫ్‌లు బాగుపడితే నా లైఫ్ బాగుపడుతుంది. కాబట్టి నిన్ను ఇక్కడ మోసం చేయడానికి ఏం లేదు. సో, నా దగ్గర నువ్వు జాయిన్ కావాలి, నా వెంబడి జర్నీ చేయాలంటే నువ్వు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు నా దగ్గర. సో, జస్ట్ నాతో ఎక్కి కూర్చొని నువ్వు ఇన్వాల్వ్ అయితే చాలు. సో, నేనే మీకు 100 రోజుల ట్రైనింగ్ ఇస్తాను. రియల్ ఎస్టేట్ ఎలా చేయాలో ఏంటను, మొత్తం మోటివేషన్ ఎలా చేయాలి, కస్టమర్ని ఎలా కన్విన్స్ చేయాలి మొత్తం నేనే చెప్తాను. సో, మీరు 100 రోజుల ట్రైనింగ్ నా దగ్గర తీసుకోగలిగితే 100 రోజుల తర్వాత నేను ఫుల్ టైమ్‌గా టేకప్ చేసి, సార్ నేను మిమ్మల్ని కోటీశ్వరులను తయారు చేయనని నన్ను అడిగారంటే 365 రోజుల్లో నేను మిమ్మల్ని ఖచ్చితంగా కోటీశ్వరులను తయారు చేస్తాను.
ఓకే. అలాంటి ట్రైనింగ్ మీరు ఇస్తారు.
ఇస్తాను. 100 రోజులు నాతో ఉండగలగాలి.
ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి లాస్ అయ్యారు, తర్వాత సక్సెస్ అయ్యారు.
అయ్యాను.
అన్ని ఈ బిజినెస్‌లో ఉన్న ఒడిదొడుకులన్నీ మీకు తెలుసు కాబట్టి మీరు ఎవరినైనా పర్ఫెక్ట్ చేస్తారు.
చేస్తాను.
అంతేనా?
అంటే రియల్ ఎస్టేట్‌లో మోసాలు ఉంటాయని చాలామంది భయపడతారు మేడం. కానీ ఆ మోసాన్ని ఎలా కనిపెట్టాలని కూడా తెలియాలి.
అవును.
అది ట్రైనింగ్ అనమాట. ఎందుకంటే రియల్ ఎస్టేట్‌లో నేను ఆల్రెడీ ఇదైపోయినాను. సో అటువంటి టైంలో నేను ఆల్రెడీ ఎలా మోసపోయినా నాకు తెలుసు. కాబట్టి ఎవరిని మోసపోకుండా మనం ఈ సిస్టంలోకి రప్పించి వాళ్ళని కోటీశ్వరులను తయారు చేయడమే ధ్యేయంగా పనిచేస్తుంది.
మంత్లీ సాలరీ మీద డిపెండ్ అయిన వాళ్ళు, అంటే సైడ్ ఇన్కమ్ కావాలనుకుంటారు. సో వాళ్ళకి కూడా ఇది బెస్ట్ ఆపర్చునిటీ కింద మీరు చెప్తారా?
Sure madam. ఇప్పుడు జీతం తీసుకున్న వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో ఏ రోజు కూడా వాళ్ళ అకౌంట్‌లో కోటి రూపాయలు చూడలేరు.
అవును.
It's impossible. ఎందుకంటే నేను కూడా జీతం తీసుకుని వచ్చినాను కాబట్టి నాకు తెలుసు. సో అలాంటి వాళ్ళకి ఒకటే కండిషన్ మేడం. సో మీ జీతం మీరు తీసుకుంటూ నన్ను పూర్తిగా నమ్మొద్దండి.
హ్మ్.
నేను చెప్పేది మీ జీతం మీరు తీసుకుంటూ 100 రోజులు నాతో మీరు వారంలో ఒక 2 డేస్ అంటే సాటర్డే సండే మీకు హాలిడే ఉంటే సాటర్డే సండే మీరు నాతో ఇన్వాల్వ్ అయ్యి ఒక 100 రోజులు నాతో జర్నీ చేసి నా మీద నమ్మకం వస్తే నాతో జర్నీకి రెడీ కండి. సో దీంట్లో డబ్బులు సంపాదించచ్చా లేదా, రియల్ ఎస్టేట్ చేయొచ్చా లేదా, చాలామంది ఉంటుంది రియల్ ఎస్టేట్ చేరాలంటే ఒక మోమాటం.
హ్మ్.
మనం రియల్ ఎస్టేట్ చేయడం ఏంది, ఎంబీఏ చదివినాం, ఎంసీఏ చదివినాం, నేను ఒక మేనేజర్ని అనే ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో మోసపోనంత వరకు నా ఫీలింగ్ కూడా అదే.
హ్మ్.
సో రియల్ ఎస్టేట్ చేస్తే ఏమంటారు తెలుసు మార్కెట్లో. సో అటువంటప్పుడు ఆ మాటలు ఎందుకు అనిపించుకోవాలి, చాలు నాకు నెలకు లక్ష వచ్చిందా, జీతం వచ్చిందా, మనం హ్యాపీగా ఉన్నామని. కానీ అంతే కదా.
కుటుంబంతో హాయిగా ఉంటున్నామా?
మరి ఎన్ని రోజులకు నువ్వు కోటీశ్వరులు అవుతావు?
హ్మ్.
నీ డ్రీమ్ అయితే ఉంటుంది, గోల్ అయితే ఉంటుంది, నిద్రపోయినప్పుడు అవన్నీ కలలేకి వస్తుంటాయి.
హ్మ్.
బట్ ఎందుకు నీ డ్రీమ్ నెరవేర్చుకుంటలేవు? ఎందుకు మార్కెట్లోకి? అంటే రియల్ ఎస్టేట్లో రియల్ మనీ ఉందని తెలుసు, బట్ రియల్ ఎస్టేట్లో ఎందుకు రావడం లే, అది క్వశ్చన్ వేసుకోమని చెప్తున్నాను నేను.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ రంగం అనేది ఎలా ఉంది అసలు?
ప్రజెంట్ మనకి రియల్ ఎస్టేట్ రంగం గురించి మాట్లాడాలంటే ప్రపంచం మొత్తం ఎలా ఉందో మనకు సంబంధం లేదు madam. But Hyderabad market the best marketing present.
హ్మ్.
ఎందుకంటే ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపే చూస్తుంది. అంటే మనకు రీజనల్ రింగ్ రోడ్డు కానీ, మనకున్న అవకాశాలు కానీ, అంటే ఇక్కడ ఉన్న సోర్స్ ఏ సిటీకి లేదనమాట. సో ఇప్పుడు మీరు బెంగళూరు తీసుకున్నారు, వాటర్ ప్రాబ్లమ్ అను లేకుంటే ఇంకో ప్రాబ్లం ఉంది. బాంబే తీసుకున్నారు, అక్కడ సముద్రం అడ్డం అని ఏదో ఉంది. సో ఏ సిటీకి తీసుకున్నా ఒక ప్రాబ్లం ఉంది. బట్ ఇక్కడ హైదరాబాద్లో ఇంకొక 200 కిలోమీటర్ల ఎక్స్పాన్షన్ అయినా మనకు ప్రాబ్లం లేదు. సో అందుకని హైదరాబాద్లో ఉన్నోళ్ళు ఏంటంటే అదృష్టవంతులం మనం.
హ్మ్.
ఎందుకంటే అర్జెంటుగా మనం రియల్ ఎస్టేట్లో తరగడం ఉండదు.
పెరగడమే కానీ తగ్గడం ఉండదు. హ్మ్.
ఇంకోటి రియల్ ఎస్టేట్ చేరిన ప్రతి ఒక్కరు నేను చెప్తున్నాను, ఇక్కడ గాన అంటే full time 24/7 real estate గురించి ఆలోచించడం మొదలుపెట్టి రియల్ ఎస్టేటే చేయాలనే ధ్యేయంతో పనిచేస్తే మీరు ఒక 10 ఇయర్స్ కానీ ఇప్పుడు చేయగలిగితే 100 కోట్లు సంపాదించే కెపాసిటీ ఉంది హైదరాబాద్లో.
అంతుంది.
అంతుంది. ఎందుకంటే ఆ విషయం ఏంటంటే చెప్తే ఏదో గొప్ప అనుకుంటారు ఇప్పుడు. అంటే నీకెక్కడో అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి నువ్వు పైకి పోయినావు, సో అందుకే ఏమైనా మాట్లాడతారు అనుకుంటారు. అలా కాదు. నీకు ఇక్కడ పెట్టుబడి లేకుండా డబ్బులు సంపాదించే మార్గం నేను చెప్తున్నా. నీకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, నిన్ను మోసం చేయడానికి అవకాశమే లేదు. ఎందుకంటే నువ్వు నేను ఇచ్చే ట్రైనింగ్లకు కానీ నువ్వు నా ఎంబడి తిరిగితే ఖర్చు కానీ నీకు రూపాయి కానివ్వను.
రియల్ ఎస్టేట్ రంగంలో సక్సెస్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి కదా!
ఉంటాయి మేడం.
ఆ ఫెయిల్యూర్స్‌కి కారణాలు చెప్పమంటే ఏం చెప్తారు? ఆల్రెడీ మీరు ఫెయిల్యూర్ నుంచి సక్సెస్‌కి వచ్చారు కాబట్టి.
ఎస్ మేడం, రియల్ ఎస్టేట్లో మెయిన్ ఫెయిల్యూర్ ఏంటంటే మేడం మొహమాటం మేడం.
మొహమాటం అస్సలు ఉండకూడదు.
నేను 1.5 కోటి అప్పు కావడానికి కూడా కారణం మొహమాటమే. ఎందుకంటే ఫ్రెండ్స్ని నమ్మి ఇన్వెస్ట్ చేసిన మొహమాటం మీద, అంటే వాళ్ళు కోటీశ్వర్లు అయినారు కదా నేను కూడా కావచ్చు అని దురాశతో వాళ్ళతో కలిపి మొహమాటానికి నేను ఇన్వెస్ట్ చేసిన. ఎందుకంటే నాకు డాక్యుమెంట్ ఏముందో తెలియదు అప్పుడు, అంటే ఎలా చూసుకోవాలని తెలియదు, అది కరెక్టా తప్పో తెలియదు. వాళ్ళని గుడ్డిగా అంటే పూర్తిగా నమ్మి ఇన్వెస్ట్ చేస్తే అది మోసం అనిపిస్తుంది అనమాట. అంటే ఆ 1.5 కోటి అప్పు కావడానికి మొహమాటం అనేది లేకపోతే అంటే బిజినెస్ అనేది ఎట్లా అంటే మొహమాటం లేకుండా ఉంటేనే వర్క్ అవుతుంది. అంటే వాడు ఫ్రెండ్ కదా, మా వాడే కదా అని అడగకుండా ఉంటే మోసం చేస్తారు. మరి
ఎలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ ఫీల్డ్‌లో?
మేడం రియల్ ఎస్టేట్ ఎట్లా ఉంటుందంటే మేడం, అంటే ఒకసాట ల్యాండ్ చూపించి ఇంకోసాట కొనియడము, డబుల్ రిజిస్ట్రేషన్లు అని ఇంతకుముందు చెప్పేవాళ్ళు. కానీ ప్రజెంట్ ఏంటంటే ఆల్మోస్ట్ 90% ప్రాబ్లమ్ సాల్వ్ అయినాయి ఇప్పుడు. ఎందుకంటే మనకు డీటీసీపీ వచ్చింది, తర్వాత హెచ్ఎండిఏ వచ్చింది, ఆ రెండింటికి కలిపి మనకి రెరా సర్టిఫైడ్ అయితేనే మనకి రిజిస్టర్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మోసపోవడానికి చాలా తక్కువ ఉంది. బట్ మొహమాటం వదిలేస్తే రియల్ ఎస్టేట్లో ప్రజెంట్ ట్రెండ్ బాగుంది.
అంటే జనరల్‌గా ఏదన్నా కొనుక్కోవాలన్నా ఈ హెచ్ఎండిఏ హైదరాబాద్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హెచ్ఎండిఏ, రెరా అప్రూవ్డ్ ఉంటేనే ఆ ప్లాట్ గాని, అది కానీ మనం తీసుకోవాలా?
ఓకే,
హౌస్ కానీ?
అవును మేడం, అంటే ఖచ్చితంగా అది డీటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ విత్ రెరా అప్రూవ్డ్ ఉంటేనే మనం అది సేల్ చేసుకోవాలి, లేదంటే వేస్ట్. రెరా
మీ దగ్గరికొస్తే కోటీశ్వరుల్ని చేస్తాం, ఎలాంటి వాళ్ళైనా పర్లేదు, మీరు మంచి ట్రైనింగ్ ఇస్తామంటున్నారు. అంటే ఎన్నాళ్ళ పాటు మీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది? దానికి అసలు కనీసం ఎలిజిబిలిటీ ఏంటి?
మేడం మనము మ్యాక్సిమం 100 డేస్ ట్రైనింగ్ ఇస్తాము. ఆ 100 డేస్ ట్రైనింగ్లో కూడా ఏం నేర్పిస్తామంటే రియల్ ఎస్టేట్లో ఒక డీటీసీపీ అంటే ఏంది, హెచ్ఎండి ఎట్లా ఇస్తారు పర్మిషను, రెరా అంటే ఏంటి, సో దీంట్లో ఏం మోసాలు జరుగుతాయి, ఎలా మనం కస్టమర్ని కన్విన్స్ చేయాలి, మనకున్న వెంచర్లు డెవలప్మెంట్ ఎలా చెప్పాలి, హైదరాబాద్ ఎలా డెవలప్ అవుతుంది, దీని గురించి డిస్కషన్ మనకు 100 రోజులు జరుగుతుంది మేడం. సో 100 రోజుల్లో వాళ్ళు రియల్ ఎస్టేట్లో ప్రొఫెషనల్స్ తయారవుతారు వాళ్ళు మన దగ్గర.
100 రోజుల తర్వాత వాళ్ళని ఫీల్డ్‌లో పంపిస్తారా?
సో ప్రొఫెషనల్ ఎప్పుడైతే తయారైనారో ఆ రోజు నుంచి వాళ్ళకు 1 ఇయర్లో కోటీశ్వర్లు కంపల్సరీ అవుతారు మా దగ్గర. సో
ఇప్పటి వరకు మీ కర్నూలు వాళ్ళని ఎంతమందిని చేశారు?
సార్ 15 మంది కోటీశ్వర్లు కర్నూలు అయినారు మేడం, కర్నూలు అయినారు.
కర్నూలులో. ఇంకా మిగతా ఎంతమందికి మీరు ట్రైనింగ్ ఇచ్చారు?
సో మనము అప్పట్లో ఇచ్చినప్పుడు 100 మందికి ఇచ్చాం మేడం ట్రైనింగ్. 100 మందిలో 15 మంది కోటీశ్వర్లు తయారైనారు. 100 మందిలో ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చినాయి, రాబని కానీ కోటీశ్వర్లు కాలేదు. ఒకరికి 50 లక్షలు వచ్చిండొచ్చు, ఒకరు 60 లక్షలు వచ్చిండొచ్చు, ఒకరు 25 లక్షలు వచ్చిండొచ్చు, బట్ డబ్బులు అయితే వచ్చినాయి.
1 ఇయర్లో. బట్ కోటీశ్వరులు కాలేదు, కోటీశ్వరులు అయిన వాళ్ళు మాత్రం 15 మంది అయినారు.
దీనికి లక్ కూడా అవసరం అంటారా ఏంటి?
లక్ అనేది కాదు మేడం, అంటే కష్టపడే తత్వం ఉండాలి బెస్ట్. ఎందుకంటే 100% నమ్మాలి, అంటే ఎంత నమ్మితే అంత వస్తుంది అనమాట ఇక్కడ.
ఇప్పుడు మీరు 100 డేస్ ట్రైనింగ్ ఇస్తా అంటున్నారు, అంటే ఏమైనా ఫీ చార్జ్ చేస్తారా?
అవును మేడం. నో ఫీ మేడం, రూపాయి కూడా అవసరం లేదు.
ఎందుకు అంత మళ్ళీ ఫ్రీగా చేస్తున్నారు మరి?
అంటే ఇది నాదేం చారిటీ కాదు మేడం, నేను చెప్పాను కదా ఇంతకుముందు సెల్ఫిష్ అని. అంటే మీ డబ్బులతో నా డబ్బు ముడిపడింది ఇక్కడ. సో మీకు డబ్బులు వస్తాయి, నాకు డబ్బులు వస్తాయి కాబట్టి మీరు కోటీశ్వరులు కావాలండి. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాయనన్న రియల్ ఎస్టేట్కి పంపించడానికి భయపడతారేమో తెలియదు కానీ, బట్ నువ్వు నా దగ్గరకు వస్తే కోటీశ్వరుడు అవ్వాలని కోరుకుంటున్నాను రోజు నేను.
100 రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగంలో నిష్ణాతుల్ని చేస్తా అంటున్నారు. ఆ 100 రోజుల తర్వాత మీ దగ్గరే వర్క్ చేయాల్సి ఉంటుందా? ఇది చాలా మందికి వస్తుంది డౌట్.
ఓకే మేడం, ఇప్పుడు ఒకటి మేడం, 100 రోజులు నేను ట్రైనింగ్ ఇచ్చానని నా దగ్గరనే వర్క్ చేయాలని అయితే రూల్ అయితే లేదు. ఎందుకంటే నాకు వాళ్ళకి అగ్రిమెంట్ ఏముండదు. బట్ రియల్ ఎస్టేట్ గురించి ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడము, ఎలా మోసపోతాం ఇవన్నీ తెలియడం మాకు అంటే అవన్నీ తెలియజేయడం మా పని. సో నన్ను నమ్మితే ఈయన దగ్గర ఉంటే మనకు డబ్బులు వస్తాయి, ఈయన దగ్గర ఉంటే నేను కోటీశ్వరుని అవుతాను అని నమ్మిన వాళ్ళు నాతో జర్నీ చేసినా చాలు.
కొన్ని రియల్ ఎస్టేట్స్ కంపెనీ అడ్వర్టైజ్మెంట్స్ మనం చూస్తుంటాం, స్టార్ హీరోలు సెలబ్రిటీలు చేస్తూ ఉంటారు.
అవును మేడం. అవును
అవి చూసి ఇన్వెస్ట్ చేయొచ్చా వాటి మీద?
మేడం. ఒకటి మేడం, రియల్ ఎస్టేట్ కంపెనీలో ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను, సో అన్ని సర్టిఫైడ్ ఉండి చూసుకుంటే పర్లేదు. కానీ ఇక్కడ ఒక యాక్టర్ కనపడినాడు, ఆ యాక్టర్ని చూసి ఎవరు కొనరు మేడం ఇప్పుడు. అంటే ఆ స్టేజ్ దాటిపోయింది ఇప్పుడు. సో రియల్ ఎస్టేట్ గురించి అవేర్నెస్ పెరిగింది ఇప్పుడు టోటల్గా. అంటే ఇంతకుముందు మీరు అబ్జర్వ్ చేసినారు ఏదో ఒక 20 సంవత్సరాల ముందు చూస్తే 10% పీపుల్స్ మాత్రమే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు రివర్స్ అయింది, 90% వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు పాన్ బంకులు కానీ మినిమం చిన్నోళ్ళు కూడా రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుతున్నారు. రియల్ ఎస్టేట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో డిస్కషన్ చేస్తున్నారు ఇప్పుడు. సో అంత రియల్ ఎస్టేట్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి అందుకే రియల్ ఎస్టేట్ రంగం ఎలా అయిపోయిందంటే ఇప్పుడు హైకి వెళ్ళిపోయింది అనమాట. సో అందుకనే మీరు చూస్తుంటారు హైదరాబాద్లో ఏ రేట్ నుంచి ఏ రేటుకి వచ్చిందో తెలుసు మనకి. అంటే ఈవెన్ దో కోకట్పేటలో ఎన్ని కోట్లు పోయిందో తెలుసు మనకి. అంటే ఇట్లాంటి జరగడానికి కారణం ఏంటంటే జనాల్లో అవేర్నెస్ పెరగడము, ఇన్వెస్టర్స్ పెరగడము, కాబట్టి రియల్ ఎస్టేట్ ఆల్రెడీ పెరుగుతుంది మేడం.
కరోనా టైం నుంచి మీరు రియల్ ఎస్టేట్ రంగంలో అడుగు పెట్టారు, 3 ఇయర్స్ అవుతుంది.
అవును.
ఈ 3 ఇయర్స్లో సుమారు ఎంత సంపాదించి ఉంటారు అడగొచ్చా నేను?
ఓకే మేడం, చెప్పొచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. బట్ అదేంటంటే అఫీషియల్ ఏం కాదు మనది, ఏంటంటే ట్యాక్స్ ఫ్రీ కాబట్టి మనకేం కాదు.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే మేడం, సంవత్సరానికి 1.5 కోటి నుంచి 2 కోట్లు సంపాదించడం ఈజీ మేడం, అంటే కార్పొరేట్ రంగంలో.
ఇంకోటి, ఈ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ రంగంలోకి రావాలంటే సెక్యూరిటీ ఎంతవరకు సాధ్యం అంటారు?
మేడం కార్పొరేట్, ఇప్పుడు నేను చెప్పే కార్పొరేట్ కంపెనీ మనం పేరు చెప్పడం లేదు కానీ 17 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది. ఒక 230 వెంచర్లు కంప్లీట్ చేసింది. ఇండియాలోనే the best realty brand award పొందింది. సో ఇంత పెద్ద కంపెనీ పేరు తెలియకపోయినా ఇవన్నీ చెప్తే ఏదో తెలుసు మనకు. కానీ ఏమంటే మనము అడ్వర్టైజ్మెంట్ లేదు మన కంపెనీలో. అడ్వర్టైజ్మెంట్ ఎందుకు లేదంటే ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే ఎవరో హీరోని పెట్టాలి, అని కోట్లు ఇవ్వాలి. సో మాకు అవసరం లేదు.
మీకు అవసరం కదా మీ కంపెనీకి
ఇక్కడ ఏంటంటే ఎవరు హీరోలు అంటే మేమే హీరోలం ఇక్కడ. ఎవరికి వాళ్ళే హీరోలు. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ లేనప్పుడు ఏమవుతుంది, కస్టమర్ ఆటోమేటిక్గా బెనిఫిట్ పొందుతాడు. ఎందుకంటే ఆ డబ్బులు మిగులుతాయి కదా అతనికి.
సో ఈ వీడియో చూసి మీ దగ్గరికి వచ్చి రియల్ ఎస్టేట్ రంగంలో ట్రైనింగ్ అవ్వాలి అనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? ఎలాంటి వాళ్ళు మీ దగ్గరికి రావచ్చు?
మేడం, రియల్ ఎస్టేట్లో నేను చెప్తున్నది ఏమంటే ఓపెన్గా వ్యూవర్స్ చెప్పేది ఏంటంటే ఇలాంటి వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరు కాల్ చేస్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్లో నేను కోటీశ్వరుడు అయినాను కాబట్టి మీరు కోటీశ్వరుడు అయితే చెప్పడం లేదు. కానీ నేను చెప్తుంది ఏమంటే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో చేరి మీరు కోటీశ్వరులు కావాలంటే మీకున్న అర్హతలు ఏంటంటే ఇక్కడ చదువుతో సంబంధం లేదు నేను చెప్పేది, కానీ ఏజ్తో సంబంధం ఉంది. బట్ ఏంటంటే ఏజ్తో ఎందుకు సంబంధం ఉందంటే ఎవరైనా రావచ్చు, మళ్ళీ నేను క్రిటిసైజ్ చేయడం లేదు. బట్ అబోవ్ 30 ఇయర్స్ ఉండి, అబోవ్ 30 ఇయర్స్ ఉండి మార్కెట్లో ఒక 5 to 10 years experience ఉండి వాళ్ళకి పెళ్ళై పిల్లలు ఉండి
25 తర్వాత కూడా యువకులు చురుగ్గా ఉంటారు కదా, పని ఎందుకు 30 పైన అంటున్నారు?
చేసుకోవచ్చు మేడం, ప్రాబ్లం లేదు వాళ్ళని. అందుకే నేను వాళ్ళని ఎందుకు అంటున్నానంటే అంత పర్టికులర్గా ఏజ్ చెప్తున్నాను ఈ మీటింగ్లో అంటే, ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ తీసుకోండి మేడం. సపోజ్ మీకు బ్రదర్ ఉన్నారనుకోండి, మీ బ్రదర్ రియల్ ఎస్టేట్కి వస్తుంది జాబ్ చేయకుండా అంటే మీరు పంపిస్తారా?
లేదు.
నీకెందుకు ఈ ఏజ్లో పోయి జాబ్ చేసుకుంటారు? సో వాళ్ళని మార్కెట్లో వాళ్ళని రానియరు. అంటే వాళ్ళకి ఓన్గా డెసిషన్ తీసుకునే నాలెడ్జ్ ఉండదు. అంటే డిపెండ్స్, అప్పటి వరకు చదివింటారు, ఇంట్లో ఏం చెప్పినారు, మార్కెట్లో జాబ్ చేయమని చేస్తారు అంతే. బట్ నీకంటూ ఒక 30-35 ఏళ్ళు వచ్చిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత, నువ్వు ఒక జాబ్ ఒక 10 ఏళ్ళు చేసిన తర్వాత జాబ్లో ఏముందో నీకు తెలుస్తుంది. అంటే ఆ జాబ్తో నేను పైకి పోతున్నా లేదో నీకు తెలుస్తుంది. సో అలాంటప్పుడు నువ్వు డెసిషన్ తీసుకోవడానికి నీ ఓన్ డెసిషన్ పనికొస్తుంది,
అంటే పూర్తిగా జాబ్ వదిలేసి రాకుండా జాబ్ చేస్తూ కూడా ఇది చేసుకోవచ్చు. ఎందుకంటే సాలరీ సెక్యూర్డ్గా ఉంటుంది అప్పటి వరకు.
చేసుకోవచ్చు మేడం. ఇప్పుడు ఒకటి మేడం, నమ్మకం లేదు, ఫుల్ టైమ్గా టేకప్ చేయడానికి భయం ఉంటుంది. ఎందుకంటే అందరికీ జాబ్ వచ్చిన తర్వాత ఈఎంఐలు అన్నీ సెట్ చేసుకుంటారు కాబట్టి జాబ్ వదిలిపెట్టి ఫుల్ టైమ్గా రావడానికి కష్టం.
అవును, ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటుంది.
కాబట్టి ఆ టైంలో మనం ఏం చేయాలంటే పార్ట్ టైమ్గా టేకప్ చేయాలి. వారంలో ఒక 2 days దీనికోసం కేటాయించితే మనకు ఆల్రెడీ మీరు సంపాదించిన ఏదైతే జీతం ఉందో దానికి ఒక 5 నుంచి 10 రెట్లు ఇన్కమ్ గ్యారెంటీ చూపిస్తాను
ఎవరైనా 30 ఇయర్స్ పైబడ్డ వాళ్ళకి సంపాదించాలన్న కోరిక, జీవితాశయం, బాగా సంపాదించాలన్న జీవితాశయం ఉంటే మీ దగ్గరికి వస్తే రియల్ ఎస్టేట్ రంగంలో మంచి ట్రైనింగ్ ఇస్తా 100 డేస్లోనే అని చెప్తున్నారు. ఎందుకు మీ దగ్గరికి ఎందుకు రావాలి?
నేను. చెప్పిన కంపెనీలకి మీరు ఎందుకు రావాలి అంటే, సో నేను చెప్పాను ఇంతకు ముందు, ఎందుకంటే నేను రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయడం అంటే మీ దగ్గర ఫీజు వసూలు చేయడం లేదు. ఫస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద మనకు 100 days training free ఇస్తున్నా. సో 100 డేస్లో మీరు ట్రైనింగ్ తీసుకొని నా దగ్గర పని చేయకుండా వేరే దగ్గర కూడా వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం, కాదన్ను. కట్ నా మీద నమ్మకం ఉంటే ఈయన కోటీశ్వరుడు, అది లీగల్గా ఎథికల్గా. నేను చెప్పేది ఏంటంటే కోటీశ్వరుడు కావడం రియల్ ఎస్టేట్ అందరూ అవుతారు, కానీ లీగల్గా ఎథికల్గా విత్ ట్యాక్స్ పేయబుల్, అంటే ఒక ఇండియన్ సిటిజన్ ఏదైతే ట్యాక్స్ పే చేస్తున్నాడో అది చేసి కోటీశ్వరుడు కావాలంటే నా దగ్గర ఉండండి,
మీకు మీ పైన నమ్మకంతో రండి అంతే.
రండి. రండి, ఎందుకంటే నమ్మకంతోనండి. ఎందుకంటే ఇప్పటికి ఆల్రెడీ చాలామంది కోటీశ్వరులను తయారు చేసినాను కాబట్టి ఓపెన్ ఛాలెంజ్ అనమాట మనది. సో ఎందుకంటే మీరు రండి, చేయలేకపోతే అది వేరే విషయం, కానీ చేశాను కాబట్టి ఓపెన్గా చెప్తాను.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
కాంటాక్ట్ చేయొచ్చు మేడం ఎనీ టైం. మనకి ఏంటంటే ఇప్పుడు స్క్రోల్ చేస్తున్న నెంబర్కి, మీకు ఆల్రెడీ స్క్రోల్ చేస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో మెసేజ్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మీకు ఎక్కడ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద, ఆ ట్రైనింగ్ ఆ యొక్క ప్లేస్ చెప్తారు, మీరు అక్కడికి వచ్చి నన్ను కలవచ్చు.
ఓకే. ఒక మంచి సదుద్దేశంతో వచ్చారు.
ప్రాబ్లం ఏం లేదు.
మీతో పాటు ఒక 10 మందిని కోటీశ్వరుల్ని ఇంకో 10 మందిని చేయబోతున్నారు. అంతేనా?
10 మంది, నేను 100 మంది, ఎంతమంది అయినా చేస్తాం మేడం, దానికి నో లిమిటెడ్. <laughs> నా ఇంటెన్షన్ ఏంటంటే నెక్స్ట్ 5 yearsలో 500 మంది కోటీశ్వరులను తయారు చేయించుకున్నాను మేడం.
ఓకే. మీ టార్గెట్ ఇప్పుడు అదే.
సో నా టార్గెట్ 500 మెంబర్స్.
ఓకే. ఒక మంచి ఉద్దేశం.
సో <laughs> అంతే
అంటే ఇంకా ఎక్కువ ఆలోచించిన అవసరం లేదు. మీరు జాబ్ చేస్తూనే వారానికి 2 రోజులు కేటాయించండి.
అంతే
100 రోజుల్లో ట్రైనింగ్ పూర్తవుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో నిష్ణాతుల్ని చేస్తారు.
<laughs> ఖచ్చితంగా
సంవత్సరానికి సుమారు 2-3 కోట్ల వరకు సంపాదించవచ్చు. ఓకేనా?
100 ఖచ్చితంగా 100%.
అలా ఇస్తారు మీరు ట్రైనింగ్. ఓకేనా? Thank you అండి.
<laughs>
మీరు సురేష్ కుమార్ రెడ్డి గారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. చూస్తూనే ఉండండి Suman TV.